ఈ ప్రపంచంని భగవంతుడు సృష్టించిన లీలా నాటక రంగమని, మనమందరం ఆయన సృష్టించిన పాత్రలని భాగవత గ్రంథాలు చెబుతున్నాయి. ఇంకా ఈ భూలోకమే దుఃఖభూమిగా శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఎవరైనా దేవతలు శాపవశాత్తు భూలోకంలో జన్మించాలంటే భయపడతారు. నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఇది పాపాలకు దుఃఖమునకు కేంద్రం అయినప్పుడు భగవంతుడు మనల్ని ఎందుకు సృష్టించాలి? ఈ సంసార సాగరమని పేర్కొనే భూలోకంలో మనల్ని ఎందుకు సృష్టి చేసి పడవేసి జన్మ కర్మలను అనుభవించమని ఎందుకు పంపాలి? అంత కఠినాత్ముడా దేవుడు? అందరూ దేవుణ్ణి ప్రేమామయుడు, కరుణా హృదయుడు, దయామయుడు అంటారు కదా, మరి మనకి ఎందుకు బాధని అనుభవింపచేయాలి? నేను ఉపన్యాసాలు విని, అదే భాగవత భగవద్గీతల ద్వారా తెలుసుకున్న విషయం ఏంటంటే, నీకంటూ ఒక అస్తిత్వం లేదు. ఆయన తలుచుకోనిదే నువ్వు అన్న అంశం ఈ సృష్టిలోనికి రావు. నువ్వు ఈ ప్రపంచం అంటే ఆయన తయారు చేసిన ఈ సృష్టిని చూడలేవు, అనుభవించలేవు. ఆయనలోనే లయమయ్యి ఉండేవాడవు. కనుక నిన్ను అన్నవాడిని ఈ సృష్టికి పరిచయం చేసి నీకు ఇంతటి గొప్ప అనుభవాన్ని, అనుభూతిని తెలియపరిచేలా అవకాశం ఇచ్చిన భగవంతునికి జీవుడు సర్వదా కృతజ్ఞుడిగా ఉండాలి. అడుగడుగునా నేనున్నాను, నీకేమీ కాదు అన్న భద్రతను కల్పిస్తూ నిన్ను ఈ సృష్టిలోకి తెచ్చాడు. ఆయనని స్మరిస్తే, తలిస్తే ఈ దుఃఖమైన భూలోకంలో జీవుడి యాత్ర అత్యంత సరళంగా ఉంటుంది అనే అంశాన్ని మనం ఎప్పుడూ విస్మరించకూడదు. ఎందుకంటే సృష్టి కంటే ముందు మాయనే పుట్టింది. ఈ మాయ జీవుడిని భగవంతుడిని వేరు చేస్తుంది. కనుక మనం ఈ మాయకి లోబడకుండా నిత్యం భగవంతుణ్ణి స్మరిస్తూ మనమందరం భగవంతుడిలోని అణువు అని తలుస్తూ చివరికి ఆ భగవంతుడిలో లయమయ్యేకి ముక్తి మార్గమును అనుసరించాలి. ధర్మబద్ధంగా ఉంటూ కర్తవ్యం నెరవేరుస్తూ దైవచింతన కలిగినంత మాత్రం చేత భగవంతుడు ఈ కలియుగంలో సులభంగా లభిస్తాడు. జై శ్రీరామ్.